చాలామంది ఇంట్లో దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు ఏం చేస్తారు అంటే కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. అది చాలా సంవత్సరాల నుంచి వస్తూ ఉంటుంది. అంటే దాదాపు నేను నా చిన్నప్పుడు నాకు ఊహ వచ్చినప్పటి నుంచి పెట్టేది అది. కానీ ఆ కుంకుమని కొబ్బరికాయ కొట్టినప్పుడు పెట్టకూడదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎందుకు అంటే మనం క్షుద్ర పూజలు చేసినప్పుడు కొబ్బరికాయను సమర్పించి కుంకుమల్ని పెడతాం. ఎందుకు అంటే ఆ భూత ప్రేత ఆవాహనం కోసం. ఎరుపు రంగు చూస్తూనే వచ్చేస్తుంది అని చెప్పానని పెట్టకూడదు అంటారనమాట. కొబ్బరికాయను కొట్టి ఆ పీచుని తీసేసి అలాగే పెట్టాలి. ఇప్పుడు చూడండి, మనం ఇంటికి దిష్టి తీసిన, కొబ్బరికాయను తీసిన, బుడిద గుమ్మడికాయను తీసిన, గుమ్మడికాయను తీసిన కొట్టిన తర్వాత కుంకుమ నీళ్ళను కలిపి పోస్తారు. ఏంటిది అంటే ఉన్న నరదృష్టి మొత్తము పోవటానికి. అది ఇంటికి కాబట్టి. మనం సమర్పించే కొబ్బరికాయ మనలో ఉన్న అహంకారాన్ని త్యజింపచేయటం కాబట్టి ఈ కొబ్బరికాయకి మనము ఎర్ర కుంకుమతో బొట్లు పెట్టకూడదు. ఇంకొక కారణం, ఇప్పుడు కుంకుమ కెమికల్ కలిపి వస్తుంది కాబట్టి పెట్టిన ఆ కొబ్బరి మొత్తము కూడా కెమికల్ అవుతుంది. ఈ కారణం కూడా మనం ఆలోచించాలి. కాబట్టి కుంకుమని పెట్టకండి, అనారోగ్య సమస్యలు. ఎందుకంటే కొబ్బరిని మనం స్వీకరిస్తాం కదా, అందుకని పెట్టకూడదు అని చెప్తున్నారు.